ఆర్థికంగా చాలామంది ఈ రోబోటిక్ సర్జరీని అఫోర్డ్ చేయలేరు. ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది ఇండియాలో కాబట్టి ఈ ఖర్చు మనం అనుభవిస్తున్నాం. రెండోది, ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఈ రోబోటిక్ సర్జరీస్కి ఇప్పుడిప్పుడే పేమెంట్ స్టార్ట్ చేసినాయి చేయటం.
ఓహో!
Once they start paying robotic surgeries కూడా ఇన్సూరెన్స్ పే చేస్తే ఇంకా వైడ్ రీచ్ అవుతుంది.
ఇంకా wide
జనాల్లో కూడా ఆర్థిక ఇబ్బంది లేకుండా, ఏదైనా middle class, below middle class కింద పావర్టీ లైన్ వాళ్ళకి ఒక మెడిసిన్ అందకపోతే that's not called a medicine or advancement in life.
hundred percent right very well.
So a very కాస్ట్లీగా ఎవరికైతే ధనవంతులకే వైద్యం చేయగలిగే వైద్యం కానీ ఉంటే అది అసలు వైద్యం అనరు. అది ఆర్థోపెడిక్స్లో ఒక రెండు మూడేళ్ల క్రితం ఉన్నంత కాస్ట్తో పోలిస్తే ఇప్పుడు కాస్ట్ బాగా డ్రాస్టిక్గా తగ్గిపోతూ వస్తుంది, because people started using more. ఎప్పుడైతే ఎక్కువ మంది యూజ్ చేసే కొద్దీ ఎనీ ప్రోడక్ట్ దాని రేట్ తగ్గిపోతూ ఉంటుంది. రెండోది, ఈ రోబోట్స్ వాటి మీద ఎక్కువ ఇంపోర్ట్ చేస్తూ ఉన్నారు. చేసేటప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ తగ్గుతూ ఉంటుంది. సో ఫ్యూచరిస్టిక్గా చూస్తే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో I think robots will be like any other normal surgery లాగే ఉంటాయి. పేషెంట్స్ కూడా ఎక్కువ ఖర్చు లేకుండా, మహా అయితే ఒక సర్జరీకి ఒక fifty thousand to seventy thousand difference వస్తూ ఉంది ఒక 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 సర్జరీకి. అదే కొంచెం soft tissue surgeries like cancer సర్జరీస్లో ఆ డిఫరెన్స్ ఎక్కువగా కనపడుతూ ఉంది. అంటే ఒక మంచిగా డబ్బులు పెట్టి ఒక మంచి సర్జరీ చేయించుకుంటున్నా కూడా ఎక్కడో వాళ్ళలో ఒక అసంతృప్తిని మిగిల్చడం ఏంటంటే too much of counselling of robotics. Robotic లేకపోతే మీకు జీవితం లేదు, రోబోటిక్ చేయకపోతే లైఫ్ లేదు, ఇలాంటి అన్నీ చెప్పేటప్పుడు ఏమవుతుందంటే పాపం మధ్యతరగతిస్తులు కానీ ఎకనామికల్ ఎఫోర్డ్ కాని పీపుల్ ఏంటంటే టూ మైండ్స్ వెళ్తున్నారు. వెదర్ నేను చేయించుకునే సర్జరీ రోబోటిక్ సర్జరీ కంటే ఇన్ఫీరియర్ సర్జరీయా, లేకపోతే నా సర్జరీ రోబోటిక్ సర్జరీ లాంటిదే సర్జరీయా అనే లేకుండా, అందుకే నేను ఓపెన్గా చెప్తున్నాను, today the robotic surgery and the conventional surgery equally good results. So nobody should feel ఒక కన్వెన్షనల్గా డాక్టర్ చేసే సర్జరీ చేయించేటప్పుడు కూడా హ్యాపీగా వెళ్ళి they will get the same hundred percent మంచి రిజల్ట్స్ వస్తాయి. టెక్నాలజీ వాడుకునే వాళ్ళకి ఏంటంటే technology is going to take over కాబట్టి ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే మధ్యస్థంగా ఉన్నాం. ఒక పదేళ్ల తర్వాత if we both are doing interview, we will not discuss about robotics, ఇంకా will be discussing something more than the robotics. So it's effort. ఇంకో టెన్ ఇయర్స్లో ఇప్పుడు చైనాలో మీరు చూస్తే all government hospitals are equipped with robotics. Fifteen years down the line all government hospitals in India will be equipped with robotic surgeries. So it will be available to everybody.